Hello friends, welcome back to Dream Job Tutorial under sponsorship of Shine India Group. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సెక్రటరీ ఎగ్జామ్లో భాగంగా మనము మోడల్ పేపర్ చూస్తున్నాము. పేపర్ 2లోని మోడల్ పేపర్ చూస్తున్నాము. అందులోని మొదటి క్వశ్చన్, అవసరాలకు మించి ఇష్టం వచ్చినట్లు ప్రయాణాలు చేసి ఎడాపెడా డబ్బు ఖర్చు పెట్టిన ఎరిక్ సోహ్లీ తన పదవికి రాజీనామా చేశాడు. అయితే ఇతను ఏ విభాగానికి చీఫ్గా ఉన్నారు? Answer option 4, United Nations Environment ప్రోగ్రామ్స్కి చీఫ్గా ఉన్నాడు. Option 4 is the right answer. Next question, American Society of Agronomy ఏటా అందించే ఫెలోషిప్లో భాగంగా 2018 ఏ ఏడాదికి గాను ప్రపంచవ్యాప్తంగా 14 మందిని ఎంపిక చేయగా అందులో భారత్ నుంచి ఒకే ఒక్కరికి చోటు దక్కింది. వారు ఎవరు? Answer option 4, doctor Rajiv K Varshney. Option 4 is the right answer. Next question, International Federation of Film Producers Association అందించే ఆసియా పసిఫిక్ స్క్రీన్స్ అవార్డు అప్సాకు ఎవరు ఎంపికయ్యారు? Answer option 1, Deepika Padukone. Next question, sorry, option 3, Nandita Das. Third క్వశ్చన్కి నందితా దాస్. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ చర్మ వైద్య సౌందర్య శస్త్రచికిత్స నిపుణుల సంఘానికి ఇంటర్నేషనల్ అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Answer option 1, doctor Venkataram. Answer వచ్చేసి డాక్టర్ వెంకటరామ్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోనే మొట్టమొదటిగా ఎలిఫెంట్ హాస్పిటల్ ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ చుమురా, ఉత్తరప్రదేశ్లో. Option 1 is the right answer. Next question, savings and retail banks 25వ ప్రపంచ కాంగ్రెస్ సదస్సు ఎక్కడ జరిగింది? Answer Delhi. Option 3 is the right answer. Next question, బహిరంగ ప్రదేశాల్లో చెత్తను పారవేసే, ఉమ్మి వేసే వారిపై గరిష్టంగా ఎంత జరిమానా విధించే కోల్కతా మున్సిపల్ కార్పొరేషన్ బిల్లుకు పశ్చిమ బెంగాల్ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం తెలిపింది? Answer option 4 is the right answer, రూపాయలు 1,00,000.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ నైపుణ్య మదింపు సంస్థ Wheebox, HR tech company People Strong, భారత పరిశ్రమల సమైక్య సంయుక్తంగా 29 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత ప్రాంతాలలో క్షేత్రస్థాయి స్థితిగతులను అధ్యయనం చేసి రూపొందించిన ఇండియా స్కిల్ 2018 నివేదికలో ఏ రాష్ట్రానికి అగ్రస్థానం దక్కింది? Answer option 3 Andhra Pradesh. Next question, 2018 సంవత్సరానికి గాను centre for Asia Pacific aviation CAPA అందించే Asia Pacific medium airport award దేనికి లభించింది? Answer option 2 Mactan Cebu అంతర్జాతీయ విమానాశ్రయం ఫిలిప్పైన్స్కు. Option 2 is the right answer. Next question, ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ విమానాశ్రయానికి ఎవరి పేరు పెట్టాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది? Answer Atal Bihari Vajpayee. Option 1 is the right answer. Next question, మొక్కలలో సూర్యరశ్మిలో నీరు, బొగ్గు పులుసులు, వాయువుల ఆక్సీకరణ క్షయకరణముల వల్ల ఏర్పడే మొదటి పదార్థం? ఆన్సర్ ఆప్షన్ 2 ఫస్ఫోగ్లిజరిక్ ఆమ్లం. ఫస్ఫోగ్లిజరిక్ ఆమ్లం. Option 2 is right answer. Next question, swine flu ఈ కింది పేర్కొన్న వాటిలో దేనికి సంబంధించినది? స్వైన్ ఫ్లూ ఈ కింద పేర్కొన్న వాటిలో దేనికి సంబంధించినది? Answer option 2 virus H1N1. Option 2 is the right answer. Next question, సమాన సంఖ్యలో పరమాణువులను ఎలక్ట్రాన్లను కలిగి ఉన్న అణువులను ఏమంటారు? ఆన్సర్ ఐసోస్టర్లు అంటారు. Option 4 is the right answer, ఐసోస్టర్లు. Next question, కల్తీసార తాగినప్పుడు అంధత్వం సంభవించడానికి గల కారణం? అంధత్వం సంభవించడానికి గల కారణం? ఆన్సర్ ఆప్షన్ 1 మిథానాల్ ఎక్కువగా ఉండడం వల్ల. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ 1 పూణేలోని ప్రభుత్వ రంగ జాతీయ కణశాస్త్ర కేంద్రము శాస్త్రవేత్తలు 3 రకాల సరికొత్త సూక్ష్మజీవులను చరవాణులపై గుర్తించారు. ఆప్షన్ 2 కొత్తగా గుర్తించిన బ్యాక్టీరియాలకు లైసిస్ బసిల్లస్ టెలిఫోకనిస్, మైక్రోబ్యాక్టీరియం టెలిఫోనికరం అని శిలీంద్ర జాతికి ఫైరోనోకిట్ టెలిఫోనీ అని పేరు పెట్టారు. ఫైరోనోకిట్ టెలిఫోనీ అని పేరు పెట్టారు. ఆప్షన్ 3 2015లో ఈజిప్టుకు చెందిన శాస్త్రవేత్తలు ఔషధాలకు లొంగని ప్రమాదకర సూక్ష్మజీవులను చరవాణులపై గుర్తించారు. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ ప్రాంతీయ దిక్సూచి వ్యవస్థ కోసము IRNSS కు చెందిన 7 ఉపగ్రహాలకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రయోగించింది. ఈ IRNSS ఉపగ్రహ వ్యవస్థకు నావిక్ అని పేరు పెట్టారు. నావిక్ అంటే? Answer option 3 navigation with Indian consultation. Option 3 is the right answer. Next question, ఈ క్రింది వాటిని జతపరచుము. Option A PSLV-C 34, option B PSLV-C 37, option C PSLV-C 25, option D PSLV-C 11. Option 1 104 ఉపగ్రహాల ప్రయోగము, ఆప్షన్ 2 చంద్రయాన్ 1, ఆప్షన్ 3 20 ఉపగ్రహాల ప్రయోగము, ఆప్షన్ 4 మంగళయాన్. ఆన్సర్ వచ్చేసి option 2 is the right answer. Next question, Bengal gazette పత్రిక స్థాపకుడు ఎవరు? బెంగాల్ గెజిట్ పత్రిక స్థాపకుడు ఎవరు? Answer option 3 James Augustine Hicky. Answer James Augustine Hicky. Next question, 1763లో జరిగిన యుద్ధాలలో వరుసగా మీర్ కాసింను ఓడించిన బ్రిటిష్ అధికారి ఎవరు? Answer Major Adams. Option 1 is the right answer. Option 1. Next question, దళిత జాతుల కోసము ఉద్యమాలను నడిపి బొంబాయి రాష్ట్రంలోనే గొప్ప రాజకీయ ఉద్యమాన్ని నిర్వహించిన వారు? Answer option 1 Dadoba Pandurang, option 2 Narayana Guru, option 3 Jyotiba Phule, option 4 పైవారు ఎవరు కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవారు ఎవరు కాదు. నెక్స్ట్ క్వశ్చన్, స్వదేశీ ఉద్యమ కాలంలో ప్రఖ్యాతిగాంచిన బెంగాల్ కెమికల్ స్వదేశీ స్పోర్ట్స్ను ఏర్పాటు చేసినది ఎవరు? Answer option 1 PC Roy. Option 1 PC Roy is the right answer. Option 1. Next question, క్రింది వాటిలో దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నడిపిన ఉద్యమం. క్రింది వాటిలో దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నడిపిన ఉద్యమం. Answer option 3 Chirala Perala. Chirala Perala అనే ఉద్యమాన్ని నడిపినాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈస్ట్ ఇండియా కంపెనీకి మద్రాసును అప్పగించిన రాజు. ఈస్ట్ ఇండియా కంపెనీకి మద్రాసును అప్పగించిన రాజు. Answer Chandragiri Raju. Option 2 is the right answer. Next question, 2018-19 కేంద్ర బడ్జెట్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఎంత కేటాయించారు?
ఆన్సర్ రూపాయలు 55,000 కోట్లు. Option 1 is the right answer. Next question, 12వ పంచవర్ష ప్రణాళికలో తయారీ రంగ వృద్ధి రేటు లక్ష్యం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 4 7.1%, 7.1%. Option 4 is the right answer. Next question, 2018-19 కేంద్ర బడ్జెట్లో నీలి విప్లవానికి ఎన్ని నిధులు కేటాయించారు? ఆప్షన్ 1 రూపాయలు 643 కోట్లు. Option 1 is the right answer. Next question, NITI Aayog ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ ఆప్షన్ 1 జనవరి 1, 2015 is the right answer. Option 1 is the right answer. Next question, ఈ క్రింది వాటిలో రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో స్థాపించబడిన సంస్థలు ఏవి? ఆన్సర్ ACE. ఏ వచ్చేసి రూర్కేలా ఉక్కు కర్మాగారము, సి నైవేలి లిగ్నెట్ కార్పొరేషన్, ఈ దుర్గాపూర్ ఉక్కు కర్మాగారము. ఆప్షన్ 4 ACE మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, 2018-19 కేంద్ర బడ్జెట్లో సమగ్ర శిశు అభివృద్ధి పథకం ICDS నకు ఎన్ని నిధులు కేటాయించారు? ఆన్సర్ రూపాయలు 23,088 కోట్లు కేటాయించడం జరిగింది. Option 1 is the right answer. Next question, ఈ క్రింది వాటిలో భారతీయులచే నిర్వహించబడిన మొదటి బ్యాంకు ఏది? Answer Awadh commercial bank. Awadh commercial bank. Option 3 is the right answer. Next question, ఐక్యరాజ్య సమితి క్లైమేట్ చేంజ్ సెక్రటరియన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer Bonn. Option 4 is the right answer. బాన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో UNDP విపత్తు ప్రమాద తగ్గింపు DRR కార్యక్రమం 2009-12 ఏది? Answer urban risk reduction. Option 1 is the right answer. Next question, దీర్ఘకాల కరువును ఎదుర్కొనేందుకు ప్రభుత్వం ప్రారంభించిన పథకాలు ఏవి? Answer option 1 drought prone area programme DPAP, option 2 desert development programme DDP, option 3 national watershed programme for shifting cultivation, option 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. Option 4 is the right answer.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో నేల కోతకు గురయ్యే ప్రాంతాలు ఏవి? ఆప్షన్ 1 హిమాలయాలు, ఆప్షన్ 2 ఈశాన్య ప్రాంతంలోని కొండలు, ఆప్షన్ 3 పశ్చిమ కనుమలో నీలగిరి కొండలు, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, పవన వేగము 119 కిలోమీటర్ల కంటే అధికంగా ఉండే అయాన రేఖ చక్రవాతాలని ఏమంటారు? ఆన్సర్ హరికేన్స్ అంటారు. హరికేన్స్ అంటారు. Option 2 is the right answer. Next question, Himalaya ప్రాంతాలలో వచ్చే భూకంపనాలను అధ్యయనం చేయడాన్ని దేనిని ఏర్పాటు చేశారు? Answer option 3 Roorkee University. Roorkee University is the right answer. Option 3. Next question, తుఫాను భూమి మీదకు చేరే సమయంలో సముద్రపు నీరు సరిగా భూమి మీదకు చేరటాన్ని ఏమంటారు? సముద్రపు నీరు ఒక్కసారిగా భూమి మీదకు చేరటాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 ఉప్పెన అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత ద్వీపకల్ప పీఠభూమి ప్రధానంగా ఏ శిలలతో ఏర్పడి ఉంది? Answer option 1 Cambrian rocks. Cambrian rocks. Option 1 is the right answer. Next question, Salim Ali పక్షి సంరక్షణ కేంద్రము ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ జమ్మూ కాశ్మీర్లో ఉంది. Option 2 is the right answer. Next question, జాతీయ వేరుశనగ పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? జాతీయ వేరుశనగ పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ 2 జూనాగఢ్, గుజరాత్లో ఉంది. Junagadh. Option 2 is the right answer. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారము భారతదేశంలోని పురుషుల అక్షరాస్యత శాతం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 2 80.9%. Answer option 2 is the right answer. Next question, Harsil Hills ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉంది? హర్సిల్ హిల్స్ ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ 3 చిత్తూరు జిల్లాలో ఉంది. Option 3 is the right answer. Next question, నీటిని గ్రహించి ఎక్కువ కాలం నిల్వ ఉంచుకునే సామర్థ్యం గల మృత్తికలు ఏవి? ఆన్సర్ నల్లరేగడి మృత్తికలు. Option 3 is the right answer. Next question, ప్రపంచంలోకెల్లా అతిపెద్ద బాక్సైట్ నిల్వలు ఏ జిల్లాలో ఉన్నాయి?
ఆన్సర్ విశాఖపట్నంలో ఉన్నాయి. Option 2 is the right answer. Next question, dyarchy అనగా? ఆన్సర్ ఆప్షన్ 1 ఇద్దరు సంయుక్త పాలకుల వ్యవస్థను డయార్కీ అంటారు. Option 1 is the right answer. Next question, భారత రాజ్యాంగ పరిషత్ మూడవ పఠన నిమిత్తం ఏ రోజున సమావేశం అయ్యింది? ఆన్సర్ ఆప్షన్ 2 14 నవంబర్ 1949లో సమావేశం అయింది. Option 2 is the right answer. Next question, Congress చరిత్ర నిజానికి భారత స్వాతంత్ర పోరాట చరిత్ర అని పేర్కొన్న వ్యక్తి? Answer doctor Pattabhi Sitaramayya. Option 1 is the right answer. Next question, క్రింది వారిలో రాజ్యాంగ ముసాయిదా సంఘ సభ్యుడు కానిదెవరు? Answer option 1 JB Kripalani, option 2 Sachchidananda Sinha, option 3 Benegal Narasinga Rao, option 4 పైవారు అందరు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవారు అందరు. నెక్స్ట్ క్వశ్చన్, 334వ నిబంధనను అనుసరించి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారికి కేటాయించిన స్థానాలు ఎన్ని సంవత్సరాల వరకు పరిమితం చేశారు? ఆన్సర్ ఆప్షన్ 2 10 సంవత్సరాలు. Option 2 is the right answer. Next question, లౌకికత్వం భారత రాజ్యాంగ ముఖ్య లక్షణంగా సుప్రీంకోర్టు ఏ కేసులో నిర్ధారించింది? Answer option 1 SR Bommai versus Union of India. SR Bommai versus Union of India. Option 1 is the right answer. So ఇది ఫ్రెండ్స్ మనము పేపర్ 2లోని మొదటి 50 బిట్స్ చూసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం friends. Thank you friends, have nice day, bye.